Hi friends, welcome to my channel. Jogamma మాటల ద్వారా గుండె పగిలే నిజాన్ని తెలుసుకొని షాక్ అయిన ప్రభావతి, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది, గుండె నిండా గుడి గంటల్లో ఏం జరగబోతుందో ముందుగానే మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. మీనా అయితే ప్రెగ్నెంట్ అని తెలిసి ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. తర్వాత బాలు అయితే గదిలో మీనాని కౌగిలించుకొని, నిజంగా ఈరోజు ఉన్న సంతోషం నేను ఎప్పుడూ కూడా పొందలేదు మీనా, అంత ఆనందంగా ఉంది. ఈరోజు నన్ను తండ్రిని చేస్తున్నావు, ఇంతకంటే నాకేం కావాలి అని అంటూ ఉంటాడు బాలు. మరి పిల్లలు పుడితే ఖర్చని, అమ్మో ఆ ఖర్చు నేను పెట్టుకోలేనని ఆ రోజు తెగ కంగారు పడిపోయారు అని మీనా అంటూ ఉంటుంది. అప్పుడే ఇక బాలు అయితే, అది ఏదో మామూలుగా అన్నాను, అయినా నాకొక బిడ్డ, ఆ బిడ్డని చూసుకుంటూ నేనెంతో ఆనందపడతాను, నిజంగా నాకు ఈరోజు చెప్పలేనంత ఆనందంగా ఉంది మీనా అంటూ కౌగిలించుకుంటాడు మీనాని. అప్పుడే మీనా అయితే, పెళ్ళైన తరువాత మీ కళ్ళల్లో ఇంత ఆనందాన్ని నేను ఇప్పుడే చూస్తున్నానండి, నాకు కూడా చాలా ఆనందంగా ఉంది అని అంటూ ఉంటుంది మీనా. ఇక మీనా మాటలకి బాలు కూడా, ఈరోజు నాకు నువ్వు జీవితంలో మర్చిపోలేని గిఫ్ట్ ఇచ్చావు అని బాలు అయితే ఎంతో ఆనందపడుతూ ఉంటాడు. తర్వాత ప్రభావతి రోహిణిని కోపంగా, తనకన్నా ముందే నీకే ప్రెగ్నెంట్ రావాలని అన్నాను, కానీ నువ్వేం చేశావు, ఇప్పుడు చూడు ఆ మీనా ప్రెగ్నెంట్ అయ్యింది, మీకే ముందు పిల్లలు పుట్టాలి, మీకు పుట్టే పిల్లలు ఇంటికి వారసులు అవ్వాలనుకుంటే నువ్వెందుకు ఇలా చేస్తున్నావు అని రోహిణిని తిడుతూ ఉంటుంది. రేపటి నుంచి మీ కోటీశ్వరాలు కోడలు ప్రెగ్నెంట్ అవ్వలేదని అది నన్ను దెప్పి పొడుస్తుంది అని ప్రభావతి అంటూ ఉంటే వాళ్ళ మాటలు విన్న మీనా అయితే అక్కడికి వస్తుంది. మీనా అక్కడికి వచ్చి, అసలు మీలాంటి వాళ్ళని నేను ప్రపంచంలో ఎక్కడా చూడలేదత్తయ్య అని మీనా అంటుంది. ఆ మాటకి ఒక్కసారి ప్రభావతి అయితే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అవునత్తయ్య, మనోజ్ మీ కడుపునే పుట్టాడు, ఈయన కూడా మీ కడుపునే పుట్టారు, కానీ ఏ తల్లి అయినా తన కొడుకుకి పిల్లలు పుడుతున్నారంటే ఎంతో ఆనందపడుతుంది, అందరికీ చాలా సంతోషంగా చెప్పుకుంటుంది. కానీ మీరు మాత్రం మీ కన్న కొడుకు తండ్రి అవుతున్నాడని ఇంత ఆనందం కూడా లేకుండా పైపెచ్చి మీ పెద్ద కోడలు నాకన్నా ముందు ప్రెగ్నెంట్ అవ్వలేదని మీరు తనని తిడుతున్నారు, ఏంటత్తయ్య ఇది, మీలాంటి తల్లులు ఎవరు ఉండరేమో అని మీనా అంటూ ఉంటే, మాటలు జాగ్రత్తగా రాని, ఏమనుకుంటున్నావు నా గురించి నువ్వు, నాలో ఎమోషనల్స్ లేవనుకుంటున్నావా, నేను ఒక ఆడదాన్ని, కానీ వాడు నా పెద్ద కొడుకుని పొట్టన పెట్టుకున్నాడు. నేను ప్రాణానికి ప్రాణంగా నాకు ఐదు సంవత్సరాల తర్వాత పుట్టిన నా మొదటి కొడుకుని వాడు చంపేశాడు. ఆ దురదృష్ట జాతకుడు ఎప్పుడైతే పుట్టాడో అప్పటి నుంచే కష్టాలు మొదలయ్యాయి మా జీవితంలో. వాణ్ణి ఎప్పుడో నేను కొడుకుగా ఎప్పుడో వదిలేసుకున్నాను అని ప్రభావతి అంటూ ఉంటుంది. ఇక ఆ మాటలకి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది మీనా అయితే. ఇక మీనా షాక్ అయిపోతూ ఇక గదిలో కూర్చొని బాధపడుతూ ఉంటుంది. తర్వాత ఇక మీనాక్షి అయితే ఫోన్ చేస్తుంది ప్రభావతికి. అప్పుడు ప్రభావతి డల్లుగా మాట్లాడడం చూసి, ఏంటి ఏం జరిగింది ప్ర వదిన, అలా ఉన్నావు అలా మాట్లాడుతున్నావు అని మీనాక్షి అడగడంతో, ఏముంది ఆ మీనా ప్రెగ్నెంట్ అయ్యింది అని ప్రభావతి చెప్పంగానే, అవునా మీనా తల్లి కాబోతుందా, నిజంగా మంచి శుభవార్తే చెప్పావు అని అనగానే, నీకది శుభవార్త అవ్వచ్చు కానీ నాకు అది చెడ్డవార్తే అని అంటూ ఉంటుంది. రోహిణికి ముందు ప్రెగ్నెంట్ రావాలనుకున్నాను, అది జరగలేదు. మనోజ్ చూస్తుంటేనేమో జాబ్ చేయకుండా ఇలా అబద్ధాలు చెప్పి గడిపేస్తున్నాడు. అసలు వీళ్ళ భవిష్యత్తు ఏమవుతుందో అర్థం కావడం లేదు. ఎప్పుడు తన తండ్రి గురించి అడిగినా ఈ రోహిణి మాత్రం తన తండ్రి గురించి నిజమైతే చెప్పదు అని బాధపడుతూ ఉంటుంది. నేను ఆ విషయం మీదే ఫోన్ చేశాను వదినా. నీకొకటి తెలుసా, మన గుడికి సంవత్సరం సంవత్సరం కార్తీక మాసంలో జోగం వస్తుంది, నీకు తెలుసు కదా అని అంటూ ఉంటే, అవును వదినా, ఎప్పుడు తనని కలుద్దామనుకున్నా నాకు కుదరడం లేదు అని చెప్తూ ఉంటుంది ప్రభావతి. ఇప్పుడు మనకి అవకాశం వచ్చింది, రేపే జోగమ్మ వస్తుందట, ఎల్లుండి వస్తుందని అందరూ అనుకుంటున్నారు. జోగమ్మ రేపే వస్తుందని నాకు ఎలా తెలిసిందంటే, మా రంగా ఉన్నాడు కదా, మా రంగాకి ఆ గుళ్ళో పూజారి బాగా తెలుసు, అతను చెప్పాడట, ఈ విషయం బయట చెప్పొద్దని కూడా అన్నాడంట అని అంటూ ఉంటుంది మీనాక్షి అయితే. అప్పుడే ప్రభావతి, ఎంత మంచి వార్త చెప్పావు వదిన, ఈరోజు కోసమే నేను ఎదురు చూస్తున్నాను అని అంటూ ఉంటుంది. ప్రభావతి అయితే ఆవిడ ఉన్నది ఉన్నట్టు జరిగింది జరిగినట్టు చెప్పేస్తుంది. ఆవిడంటే నాకు అంత నమ్మకం, ఎప్పుడో కలిశాను, ఇప్పుడు మళ్ళీ కలుస్తాను అని అనుకుంటూ ఉంటుంది. ఉదయం అవ్వంగాల్ని అప్పుడే ఇక ప్రభావతి మీనాక్షి ఇద్దరు గుడికైతే వెళ్తారు. వెళ్ళిన తరువాత జోగమ్మ ఎక్కడ ఉందని చూస్తూ ఉంటే, ఏంటి ప్రభావతి నా కోసమే వెతుకుతున్నావు రా అని జోగమ్మ పిలుస్తుంది. ఇక ప్రభావతి జోగమ్మని చూసి చాలా అంటే చాలా ఆనందపడుతూ ఉంటుంది. ఎలా ఉన్నారమ్మా అని అడుగుతూ ఉంటే, అప్పుడే ఇక ప్రభావతిని చూసి, కన్న బిడ్డని ఎందుకు శత్రువులాగా చూస్తున్నావు? తను నీ కడుపున పుట్టడమే తను చేసిన దురదృష్టమా అని అంటూ ఉంటుంది జోగమ్మ. ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి అయితే. అన్నీ తెలిసిన దానివి నువ్వే ఆ మాట అంటున్నావేంటమ్మా అని ప్రభావతి చెప్తూ ఉంటుంది. వాడి వల్లే నా ఇంట్లో ఎన్నో కష్టాలు వస్తున్నాయి, నా పెద్ద కొడుకు వాడి వల్లే చచ్చిపోయాడు అని చెప్తూ ఉంటుంది ప్రభావతి. నీ ప్రశ్నలన్నిటికీ, నీ కొడుకు మీద నీకున్న దురాభిప్రాయానికి కాలమే సమాధానం చెప్తుంది. నువ్వు ఇష్టపడి పెంచుకున్న నీ పెద్ద కొడుకు మనోజ్ నీకు మాత్రం అందిరాడు, తను నీకు మోసమే చేస్తాడు, గుర్తుపెట్టుకో అని అంటూ ఉంటుంది జోగమ్మ. అప్పుడే ప్రభావతి అయితే, అంటే ఏంటమ్మా అని అనంగానే, చెప్తాను కదా, కాలమే నీకు సమాధానం చెప్తుందని అని జోగమ్మ చెప్తుంది. తర్వాత ప్రభావతి ఇంటికి వెళ్ళేసరికి అప్పుడే మీనా అయితే, మీ అన్నయ్యని మీరే పొట్టన పెట్టుకున్నారా? మీరే చంపేశారా? లేదు, బంధాలకి బంధుత్వాలకి రక్త సంబంధానికి ఎంతో విలువ ఇచ్చే మీరు అలా చేసుండ్రు. అసలు ఆ రోజు ఏం జరిగింది చెప్పండి, చెప్పకపోతే మీద ఒట్టే అని మీనా బాలుని నిలదీస్తుంది. అప్పుడే బాలు మీనాని పట్టుకొని ఏడుస్తూ, అసలు నేను మా అన్నయ్యని చంపలేదు మీనా అని బాలు అంటాడు. ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి అయితే. బయట నుండి వాళ్ళ మాటలు వింటూ ఉంటుంది. అప్పుడే ఇక మీనా అయితే, మరి మీ అమ్మగారు ఎందుకో మీరే చంపారని తను అనుకుంటుంది అని అనగానే అప్పుడే ఇంకా అంటూ ఉంటుంది, ఏం జరిగిందంటే మనోజ్ మా అన్నయ్య నేను చెరువు దగ్గరికి వెళ్ళాము. వెళ్ళిన తరువాత నేను ఆ చెరువు అలవాటు కాబట్టి ఈత కొడుతున్నాను. అప్పుడే మనోజ్ అయితే నేను ఈత కొట్టడం చూసి ఓర్చుకోలేక మా అన్నయ్యని రెచ్చగొట్టాడు. వెళ్ళు నువ్వు కూడా ఈత కొట్టు అన్నయ్య అంటూ తనని రెచ్చగొడితే అప్పుడు అన్నయ్య నాకు ఈత రాదు కదా, నాకు అసలు నీళ్ళంటే భయం అని దూరంగానే ఉన్నాడు. కానీ మనోజే ఆ రోజు అన్నయ్యని నీళ్ళల్లో తోసి మరీ ఈత కొట్టమన్నాడు. దాంతో అన్నయ్య ఆ నీళ్లు చూసి భయపడిపోయి ఈత రాక అప్పుడే నీటి ప్రవాహం ఎక్కువైపోవడంతో అన్నయ్య చెరువులో పడి మునిగిపోయి చనిపోయాడు. కానీ ఈ విషయం నేను ఆ రోజు అమ్మకి చెప్దామనుకున్నాను, కానీ ఇంతలోనే పోలీసులు వచ్చారు. పోలీసుల్ని చూసి మనోజ్ అయితే నేనే అన్నయ్యని చంపానని చెప్పాడు. దాంతో నన్ను అమ్మ అసహించుకుంది. నువ్వు అసలు నా కొడుకువే కాదు, నీ మీద ఉన్న కాస్త ప్రేమ కూడా మొత్తం పోయింది అంటూ నన్ను ద్వేషించింది.
అదే జరిగింది అని అంటూ ఉంటాడు బాలు. ఇక ఆ మాట విని ఒక్కసారే కుప్ప కూలిపోతుంది ప్రభావతి అయితే. మరి ఈ విషయాన్ని తర్వాతైనా మీ అమ్మతో కానీ మీ నాన్నతో కానీ మీరు చెప్పొచ్చు కదా అని మీనా అడుగుతూ ఉంటే, అప్పటికే అమ్మ నేను నష్టజాతకుండని, నా వల్ల ఇంట్లో ఎన్నో సమస్యలు వచ్చాయని తను నమ్మింది. మనోజ్ని ప్రేమగా చూడడం మొదలుపెట్టింది. అంతేకాదు మనోజ్ అంటేనే అమ్మకి ఇష్టం, వాడు ఏ పని చెయ్యకపోయినా సరే వాణ్ణే వెనకేసుకొస్తుంది అని అంటూ బాధపడుతూ ఉంటాడు బాలు. అది విని ఇక బాలు విషయంలో తప్పు చేశానని కుమిలిపోతూ ఉంటుంది ప్రభావతి అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.